హలో అండి అందరికీ, welcome back to my channel. నేను మీ అనుని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇవాళ మన రెసిపీ వచ్చేసి కచోరీలు అండి. కచోరీలు అనగానే నూనెలో ఫ్రై చేయడం అని అనుకుంటున్నారు. అలా ఫ్రై చేయకుండా ఒక రెండు స్పూన్ల ఆయిల్తో కూడా కచోరీలు చేసుకోవచ్చు. నేను చూపిస్తున్నాను, తప్పకుండా చూడండి. మీకు నచ్చితే ట్రై చేయండి. దానికి కావాల్సిన పదార్థాలు: పెసరపప్పు, చిల్లీస్, ఆనియన్స్, ఆయిల్, జీలకర్ర, ధనియాలు, కొత్తిమీర, ఉప్పు, ధనియాల పౌడర్, పసుపు, కారం, మైదాపిండి, ఓమా. మనమైతే ముందు ఒక కప్పు పెసరపప్పు తీసుకుందాము. ఒక్కొక్కరు ఒక్కొక్క విధానంలో చేస్తారు మా, కానీ ఇది పెసరపప్పుతో చేస్తేనే చాలా బాగుంటుంది. దీన్ని మనం మంచిగా కడిగేసుకుందాము. బాగా కడిగేసుకొని నానబెట్టేసుకుందాము. దాన్ని పక్కకు పెట్టేసుకుందాము. మనం మైదా పిండిలో కొంచెం అంత ఓమా, ఉప్పు వేసి, కొంచెం నెయ్యి ఉంటే నెయ్యి, నూనె ఉంటే నూనె, ఏదైనా వేసుకోవచ్చు, పర్లేదు. ఇంకంత మంచిగా మిక్స్ చేసుకుందాము. దీన్ని కూడా నానబెట్టుకొని పక్కకు పెట్టుకునే వారికి అది నానిపోతుంది. పెసరపప్పు టూ అవర్స్ అయితే సరిపోతుంది దానికి. చూడండి, మనకు ముద్ద వచ్చేలేక తడుపుకోవాలి. ఇలా అయితే సరిపోతుంది. వాటర్ వేసుకుందాము. గట్టిగా విసుక్కోవాలి పిండి, కచోరీలు కదా. కచోరీలు అంటేనే అందరూ ఆయిల్లో డీప్ ఫ్రై చేయాలని అనుకుంటారు, కానీ ఆయిల్ లేకుండా ఒక రెండు చుక్కల ఆయిల్తో చూపిస్తున్నాను. దాన్ని పక్కకు పెట్టేసుకుందాము. ఇదైతే ఒక టూ అవర్స్ నానితే సరిపోతుంది. పెసరపప్పు మనం మిక్సీలో వేసుకుందాము. మరీ మెత్తగా చేసుకోవద్దు, కచ్చపెక్కగా ఒక రౌండ్ తిప్పేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా మనం స్టవ్ ఆన్ చేసుకొని అయితే కడాయి పెట్టేసుకుందాము. చూడండి, కడాయి వేడైంది. కొంచెం ఆయిల్ వేసుకుందాము. మసాలా ప్రిపేర్ చేసుకోవాలి కదా, కచోరీల మసాలా. కొంచెం అంత జీలకర్ర, కొన్ని ధనియాలు, మధ్యలో తింటుంటే చాలా బాగుంటుంది. సోంపు సోంపు అయితే చెప్పేటప్పుడు స్కిప్ అయ్యింది, చూసుకోండి. సోంపు వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది, వేయకున్నా పర్లేదు, ఎవరెవరి ఇష్టమో, ఆప్షనల్, వేసుకోవాలనుకుంటే వేసుకోండి. కానీ కచోరీలో మాత్రం సోంపు వేస్తే చాలా బాగుంటుంది. మనం సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, సన్నగా కట్ చేసుకున్న చిల్లీస్ వేసుకొని దీన్ని మంచిగా ఫ్రై చేద్దాము. కొంచెం తొందరగా అవడానికి ఉప్పు వేసుకుందాము. చూడండి, చూసి వేసుకోవాలి ఉప్పు. మనం పిండిలో కూడా వేసినాం కదా. ఈ మసాలాకు సరిపడంత వేసుకుంటే సరిపోతుంది. కొంచెం పసుపు వేసుకుందాము.
అంత మంచిగా మిక్స్ అయిపోయింది కదా. తగినంత కొంచెమే కారము, పచ్చిమిరపకాయలు వేసుకున్నాము, కొంచెం అంత ధనియాల పౌడర్, గరం మసాలా వేసుకోవచ్చు. అంత మంచిగా కలుపుకుందాము. మనం మిక్స్ చేసుకొని పెట్టుకున్న పెసరపప్పు ఉంది కదా, దాన్ని ఇంట్లో దీంట్లో వేసుకొని కలిపేసుకోవాలి. అయిపోతుంది అది తొందరగానే. పౌడర్ పౌడర్గా విడివిడిగా వచ్చేస్తుంది పెసరపప్పు. మొత్తం అంతా మంచిగా కలిపేటట్టు మసాలాలంతా మిక్స్ చేసుకోవాలి. చూడండి అయింది కదా. కచోరీలకు మెయిన్ మసాలా ఇదేనండి. ఒక్కొక్కరు ఆనియన్స్తోని దాంతో దీంతో చాలా వెరైటీలు చేస్తుంటారు, కానీ మార్వాడీలు మార్వాడి వాళ్ళు చేసేది మాత్రం ఇదే. మనం సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకుందాము. చూడండి మిక్చర్ అయితే మనకు రెడీ అయిపోయింది కదా, కచోరీల మిక్చరు. స్టవ్ అయితే ఆపేసుకుందాం మనము. దీన్ని చల్లగా చేసుకుందాము. మన మైదా పిండి ఉంది కదా, మళ్ళీ ఒక్కసారి దాన్ని పిసుక్కుందాము మంచిగా. బాగా మెత్తగా నానింది కదా. అలా మొత్తం మంచిగా మర్దన చేసుకున్నాక కొంచెమే తీసుకోవాలి పిండి. మనం చిన్న చిన్న కచోరీలు కదా చేసుకుంటున్నాము, కొంచెం తీసుకొని ఇట్లా వీడియోలో చూస్తున్నట్టు కొంచెం దాన్ని వెడల్పుగా చేసి గుంత లెక్క చేయాలి. చేసి మనం రెడీ చేసుకున్న మిశ్రమం ఉంది కదా, అది అందులో పెట్టేసి స్టఫింగ్ మీకు ఎంత కావాలనో అంత పెట్టేసుకొని ఇంకా మొత్తం అంతా ప్యాక్ చేసుకుంటూ చూడండి వీడియోలో చూస్తున్నట్టు ప్యాక్ చేసుకుంటూ దానిపైన కొంచెం వచ్చింది కదా ఎక్స్ట్రా పిండి తీసేసి అలా రౌండ్గా బాల్స్ లెక్క చేసుకోవాలి. చూడండి ఈ సైజ్ అయితే సరిపోతుంది. నూనె లేకుంటే కచోరీలు ఎలా అని అనుకుంటున్నారు కదా, ఆగండి ఆగండి చూపిస్తాను. చూడండి మళ్ళీ రెండోది కూడా చూపిస్తున్నాను. ఎంత కావాలనో అంత పెట్టేసుకోవాలి. మంచిగా పెట్టేసుకొని మీకు ఎన్ని కావాలనో అన్నీ అలా రెడీ చేసేసుకోవాలి. చూడండి సేమ్ అలాగే చూడయింది కదా. అలా చూడండి మీకు ఎన్ని కావాలనో అన్నీ అలా రెడీ చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేను గుంట పొంగనాల పీటలో చేస్తున్నాను. మనకు తెలుసు కదా, గుంట పొంగనాల పీటలో ఆయిల్ చాలా తక్కువ అవుతుంది, అన్ని ఐటమ్స్ కూడా అయితే చూడడానికి చిన్నగా ఉంటుంది కానీ అన్ని ఐటమ్స్ ఆయిల్ లేకుండా తక్కువ ఆయిల్తో మనం చేసుకోవచ్చు. చూడండి, దాన్ని అయితే స్టవ్ మీద పెట్టేసి స్టవ్ అయితే ఆన్ చేసుకొని ఆయిల్ అది వేడైంది కదా, తర్వాత కొంచెం కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైనాక మనం చేసుకున్న బాల్స్ ఉన్నాయి కదా, అవి మెల్లగా అందులో నూనెలో వదిలేసుకోవాలి. చాలా బాగా వస్తాయండి. పిండి కూడా లోపల నుంచి సేమ్ ఉడుకుతుంది. ఫీలింగ్ అయితే అదే కచోరీల ఫీలింగ్ ఉంటుంది. మీరు ఏం డౌట్ పడాల్సిన అవసరం లేదు. ఇవాళ రేపు ఆయిల్ ఎక్కువ తినని వాళ్ళకైతే ఇది చాలా మంచిగా పనిచేస్తుంది. ఈవినింగ్ పూట సాయంత్రము హ్యాపీగా పిల్లలు వచ్చేసరికి ఇలా చేసి పెట్టారంటే కొంచెం ఆయిల్లో టేస్ట్ టేస్ట్ కచోరీలు రెడీ అయిపోతాయి. చూడండి, ఏ మాత్రం అసలు ఆయిల్లో డీప్ ఫ్రై చేసిన దానికి దీనికి ఏ మాత్రం తీసిపోదు, సేమ్ సేమ్ ఉంటుంది. తప్పకుండా మీరైతే ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, సేమ్ తీసేయాలి, అంత కాలింది కదా, తీసేసేసుకోవాలి. సేమ్ అనిపిస్తున్నాయి కదా, సేమ్ అనిపిస్తాయి. ఆయిల్ తక్కువతో అయిపోతుంది. మనకి ఈవినింగ్ స్నాక్స్ లెక్కనైతే చాలా బాగా పనిచేస్తుంది. ఎక్కడన్నా వెళ్తే కూడా హ్యాపీగా తీసుకొని వెళ్ళొచ్చు. ఎక్కువగా మళ్ళీ ఒకసారి వేసుకుందాము. మళ్ళా ఆయిల్ అయితే అవసరం లేదు, అదే ఆయిల్ సరిపోతుంది. కొంచెం ఆయిల్లోనే అయిపోతున్నాయి చూడండి. మీకు ఇలా ఎన్ని కావాలనో అన్నీ రెడీ చేసేసుకొని పెట్టేసుకుంటే అయిపోతుంది. హెల్త్కి హెల్తీ, టేస్టీకి టేస్టీ. చూడండి, వేడి వేడి కచోరీలు రెడీ అయిపోయినాయి. మన పచ్చిమిరపకాయలు ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని ఇవి పెట్టుకొని మధ్యలో తింటే ఉంటుంది. ఆహా, చూడండి, సేమ్ కనిపిస్తున్నాయా లేదా కచోరీలు? పిండి కూడా ఏమి మొత్తం మంచిగా ఉడుకుతుంది, అంతా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీకు కూడా ఒకవేళ నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి. ఓకే, మరి నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thank you for watching.